ఎనిమిదో స్థానంలో ఉండేటువంటి బాబాని చూడాలి. దీని తర్వాత రెండో స్థానం. రెండో స్థానం అంటే కుటుంబ స్థానం. పెళ్ళైన తర్వాత పురుషుడు అంటే ఆ అబ్బాయి, ఈ అమ్మాయి వీళ్ళిద్దరూ కలవగానే అక్కడ కుటుంబం అవుతుంది కదా. వీళ్ళకి సంతోషమైన దాంపత్య జీవనం ఉంటుందా? కుటుంబం సంతోషంగా ఉండగలదా? ఈ కుటుంబం సిరివంతులుగా ఉంటారా? ఆయుర్దోషం లేకుండా ఉంటారా? ఇలాంటివన్నీ చూడాలంటే రెండో స్థానాన్ని చూడాలి. ఇలాంటివన్నీ చూడకుండా వాళ్ళు ఇంతకు ముందే చెప్పినట్టు వాళ్ళు పది కూటాలే చూసేసి కలిసుంటారని పెళ్లి చేసేశారు. ఇదే సమస్య. ఈ జాతకాల్ని చూస్తుంటే, అంటే నాకు వచ్చిన జాతకాల్ని చూస్తుంటే ఇందులో పునర్వివాహ యోగం ఉంది. కొంతకాలం తర్వాత విడిపోయి పునర్వివాహం కావచ్చు. ఇది పునర్వివాహ యోగం. మాంగళ్య దోషం అంటే హెడ్డింగ్. మాంగళ్య దోషం అని నేను చెప్పినటువంటి హెడ్డింగ్.